అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఉత్తరాది వారికి సూర్యమాన క్యాలెండర్ ప్రకారం జూలై ఇరవై రెండు నుంచి శ్రావణ మాసం ప్రారంభమైంది. కానీ దక్షిణాది వాళ్లు అనుసరించేది చాంద్రమాన క్యాలెండర్. దీని ప్రకారం ఈ ఏడాది శ్రావణ మాసం ఆగస్టు ఐదు నుంచి ప్రారంభమైంది. శివునికి అత్యంత ప్రీతికరమైన మాసం ఇది. అనేక వ్రతాలు, పూజలు ఆచరించేందుకు అనువైన మాసం. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం కూడా శ్రవణ నక్షత్రం వల్ల ఈ మాసానికి శ్రావణమాసం అనే పేరు వచ్చిందని చెబుతారు. శ్రావణమాసం అంటే భక్తుల హడావిడి మామూలుగా ఉండదు. శ్రావణమాసం ప్రతిరోజు కూడా ఎంతో విశిష్టమైన రోజు అనే చెప్పాలి. శ్రావణంలో వ్రతం లేని రోజు లేదు. ప్రతివారము పవిత్రమైనదే, ప్రతితిథి విశేషమైంది. వరలక్ష్మి వ్రతం, మంగళ గౌరీ వ్రతం, శ్రావణమాస వ్రతం, శివవ్రతం, జీవంతిక దేవి వ్రతం, నరసింహ వ్రతం, ఆంజనేయ వ్రతం, ఇలా వివిధ తిథి వారాల్లో నెలపొడుపు ఏదో ఒక వ్రతం ఉంటుంది. ఈ వ్రతాల ఉద్దేశం పరమార్థక చింతన, దేవునిపై భక్తి విశ్వాసాలు ఏర్పడే ఉద్దేశంతో ఇలా వ్రతాలు ఏర్పాటు చేశారు. స్కంద పురాణంలో శ్రావణమాస విశిష్టతను వివిధ రకాలుగా గురించి వివరించిన పరమేశ్వరుడు ఈ శ్రావణమాసం గురించి నేను గొప్పలు ఏమీ చెప్పడం లేదు, ఈ విషయాలన్నీ సత్యాలే అని పేర్కొన్నాడు. అందుకే శ్రావణమాసం కన్నా గొప్ప నెలలేదంటాడు. శ్రావణమాసం కోరికలను తీరుస్తూనే మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుంది. భోగ మోక్షకారిగా పేరు ఉన్న ఈ నెలలో నిశ్చల మనసుతో దైవాన్ని ఆరాధిస్తే జీవితం పావనమవుతుంది. అయితే ఈ శ్రావణమాసంలో ఆడవాళ్లు ఇంటికి వస్తే ఏదో ఒకటి ఇచ్చి పంపించడం మన ఆనవాయితీ. శ్రావణమాసంలో ఆడవారు ఇంటికి వస్తే తాంబూలం కాని, రవిక వస్త్రం కాని, పూలు కాని ఇస్తారు. ఏమీ లేకపోతే ఒక పండు ఇచ్చి కుంకుమ బొట్టు పెట్టి పంపుతారు. కాని శ్రావణమాసంలో ఇంటికి వచ్చిన వారికి పొరపాటున కూడా ఇది ఇవ్వకూడదు అనే శాస్త్రాలు చెబుతున్నాయి. కాదని ఇంటికి వచ్చిన వారికి ఈ వస్తువులు ఇస్తే ఇంటికి దరిద్రం పడుతుంది, మీ ధనం కరిగిపోతుంది, లక్ష్మీదేవి మీ ఇంటి నుండి వెళ్లిపోతుంది, ధనం అంతా పోతుంది, చేతిలో రూపాయి కూడా మిగలదు, అడుక్కునే స్థాయికి వెళ్లిపోతారు. కనుక ఎవరు కూడా ఈ శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన ఆడవారికి ఈ వస్తువులను ఇవ్వవద్దు. మరి ఇంటికి వచ్చిన వారికి ఏ వస్తువులను ఇవ్వకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు వీడియోకి ఒక లైక్ కొట్టి మాకు సపోర్ట్ చేయండి. శ్రావణమాసం అంటే శుభాల మాసం. ఈ మాసంలో వచ్చే సోమవారాలు, మంగళవారాలు, బుధవారాలు, గురువారాలు, శుక్రవారాలు, శనివారాలు ఇలా అన్ని పవిత్రమైన వారాలే. ఈ మాసం అంతా పవిత్రమైన మాసంగానే భావిస్తారు. స్త్రీల దోసిట్లో శనగల మూట, కాళ్లకు పసుపు, తలలో పువ్వులు, చేతులకు గాజులు, తోరణాలు, కొత్త చీరలు, పట్టుచీరలతో ప్రకృతి అంతా కూడా ఈ మాసంలో శోభాయమానంగా కనబడుతుంది. కొత్త కొత్త బంగారు నగలు, గాజులు ధరిస్తారు. ఎటు చూసినా పండుగ వాతావరణమే కనపడుతుంది. ఏ నోట విన్న మంచి మాటలే వినబడతాయి. ప్రతి ఇల్లు కళకళలాడిపోతూ ఉంటుంది. శ్రావణమాసం అనగానే ప్రతి ఇంటిలో లక్ష్మీదేవి తిరుగుతున్నట్లు అనిపిస్తుంది. ఈ ఉదయం సాయంత్రం ప్రతి ఇల్లు అందమైన ముగ్గులతో, పచ్చని మామిడి తోరణాలతో, భగవాన్ నామస్మరణలతో, అమ్మవారి పూజలతో కలకలలాడిపోతూ ఉంటుంది. మనకు ఉన్న పన్నెండు తెలుగు మాసాలలో ఐదవది అయినా శ్రావణమాసం ఎంతో పవిత్రత కలిగినటువంటిది.
ఈ నెలలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రావణ నక్షత్రంలో సంచరించటం వలన ఈ మాసానికి శ్రావణమాసం అనే పేరు వచ్చింది. శ్రీమహావిష్ణువు భార్య అయిన లక్ష్మీదేవికి ఈ మాసం అంటే మహాప్రీతికరం. మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రావణ నక్షత్రం కావటం, అటువంటి పేరుతో ఏర్పడిన శ్రావణమాసం శ్రీమహావిష్ణువు పూజకు ఎంతో ఉత్కృష్టమైనది. ఈ మాసం ఎన్నో శుభకార్యాలు, పెళ్లిళ్లు, వ్యాపారాలు, మంచి పనులు అన్నీ కూడా ఈ నెలలో చేయటం వలన శుభ ఫలితాలను ఇస్తాయి. ఈ నెలలో అనేక వ్రతాలను చేస్తారు. ఈ శ్రావణమాసం శివుడికి చాలా ఇష్టం కనుక లక్ష్మీదేవితో పాటు శివుడిని కూడా పూజించాలి. ఇది ప్రకృతి మేఘమాలగర ఆలాపనతో పరవశించే మాసం. శ్రావణ మాసానికి అత్యధిక విశేషాలు ఎన్నో ఉన్నాయి. శ్రావణమాసంలో నోములు, వ్రతాలు విరివిగా జరుపుకుంటూ ఉంటారు. వాయనాలు మొలకెత్తిన శనగలను ఇచ్చి పుచ్చుకుంటారు. నోములు వ్రతాలు జరుపుకునే మహిళలు పట్టు చీరలతోనూ నగలతోనూ కళకళలాడిపోతూ కనిపిస్తూ ఉంటారు. అందుకే శ్రావణమాసాన్ని నగల మాసం, శనగల మాసం అని కూడా అంటారు. ఆధ్యాత్మిక విశేషాలను పక్కన పెడితే శ్రావణమాసంలో వాతావరణంలో కూడా మార్పులు వస్తాయి. వర్షాలు కూడా ఈ మాసంలో ప్రకృతి మాత అందాన్ని పెంచుతాయి. అందుకే శ్రావణమాసంలో మగవారు అంతా పొలం పనులలో తీరిక లేకుండా ఉంటారు. ఈ సమయంలో ఆడవారికి తమకు ఇష్టమైన నోములు, వ్రతాలు, పూజలు చేసుకునేందుకు కావలసిన అవకాశం చిక్కుతుంది. పురుష హైందవ క్రతులలో ఆడవారు పూజలు చేసుకునే అవకాశం శ్రావణంలోనే ఎక్కువగా చిక్కుతుంది. శ్రావణమాసంలో ముత్తైదువులకు తాంబూలం ఇవ్వాలంటే ఆ తాంబూలంలో ఏ ఏ వస్తువులు ఉండాలి? శ్రావణమాసంలో వచ్చే మంగళ గౌరీ వ్రతం లేదా వరలక్ష్మి వ్రతంలో వైనాలు లేదా తాంబూలాలు పుచ్చుకోవడానికి వచ్చే ముత్తైదువులతో ఇల్లంతా కళకళలాడిపోతూ ఎంతో ఆనందంగా సంతోషంగా పండుగ వాతావరణాన్ని తలపిస్తూ ఉంటుంది. తాంబూలంలో తప్పనిసరిగా కొన్ని వస్తువులు ఉండాలి. ఆ తాంబూలంలో తప్పనిసరిగా మూడు తమలపాకులు ఉండేలాగా చూసుకోవాలి. అలాగే వక్కలు, అరటిపండు మరియు పసుపు నీటితో రాత్రంతా నానపెట్టిన శనగలు, పసుపు, కుంకుమ, రెండు పువ్వులు తప్పనిసరిగా ఉండేలాగా చూసుకోవాలి. తమలపాకులు తినడం అనారోగ్య కార్యక్రమం. కేవలం వక్కను కానీ సున్నం కానీ తింటే అదే మంచిది కాదు, కానీ ఈ మూడు కలిపిన మిశ్రమాన్ని తింటే చాలా మంచిది. తాంబూలంలో పదమూడు రకాలైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. గృహిణి ఆరోగ్యంగా ఉంటే ఇల్లంతా కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఆ గృహిణి ఆరోగ్యం కోసం తాంబూలంలో ఆకు ఒక్క సున్నం వేసి ఇవ్వాలి. అలాగే గృహిణి వెనక ఉండే పిల్లలు కోసం రెండు అరటి పండ్లు, గృహిణి నిత్యం సుఖంగా ఉండడం కోసం పసుపు కుంకుమ, ఇలా ఆకుపక్క పండ్లు, పసుపు కుంకుమ ముత్తైదువులకు సంబంధించిన ద్రవ్యాలు అన్నింటినీ కూడా ఈ వారంలో ఉంచాలి. వీటితోపాటు శనగలను కూడా పెట్టి తాంబూలం ఇవ్వడం అనేది సరైన విధానం. బొట్టు పెడుతూ తాంబూలాన్ని అందజేయాలి. ఈ తాంబూలంలో పచ్చ కర్పూరం, జాజికాయ, జాపత్రి కూడా వేసినట్లయితే రక్తం యొక్క వేగం, రక్తం యొక్క స్థాయి అదుపులో ఉంటుంది. రవికి వస్త్రాన్ని ఇవ్వవచ్చు లేదా చీరను కూడా ఇచ్చుకోవచ్చు. ఇలా వాయనం ఇచ్చేటప్పుడు కొన్ని నియమాలు కూడా పాటించాలి. తాంబూలం ఇచ్చేటప్పుడు తాంబూలం ఇచ్చేటటువంటి వారు తమలపాకు తొడిమెలు తమ వైపు ఉండేలాగా చూసుకుని తాంబూలం సమర్పించాలి. తమ తాంబూలం పుచ్చుకునే వారి వైపు ఉండాలి. తాంబూలంలో అరటి పండ్లకు కూడా ఈ నియమం వర్తిస్తుంది.
ఇలా పద్ధతిగా శ్రావణమాసంలో వాయనం సమర్పిస్తే వాయనం ఇచ్చిన ఫలితం దక్కుతుంది. తాంబూలంలో ఉండే తమలపాకు సూర్యగ్రహానికి, వక్కలు కుజ గ్రహానికి, అలాగే పసుపు శనగలు గురు గ్రహానికి సంబంధించినవి కాబట్టి ఈ వస్తువులను ఇతరులకు దానంగా ఇస్తే కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి వచ్చే దుష్కర్ నుండి తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ వస్తువులను తాంబూలంలో దానంగా ఇవ్వడం వలన స్త్రీలకు సౌభాగ్యం, ఐదవతనం మెండుగా లభిస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నారు. అయితే ఈ మధ్యకాలంలో స్టీల్ ప్లేట్లలో వాయనం ఇస్తూ ఉన్నారు, లేదా ఫైబర్ ప్లేట్లలో కూడా ఇస్తూ ఉన్నారు. కాని ఇవ్వడం వలన చాలా దోషం, దానం స్వీకరించే వారికి దరిద్రం చుట్టుకునే అవకాశముంది. ఎంతో పవిత్రమైన ఈ శ్రావణమాసంలో ముత్తైదులను ఇంటికి పిలిచి స్టీల్ వస్తువులు ఇవ్వడం చాలా దోషం కనుక ప్రతి ఒక్కరు కూడా తాంబూలం విషయంలో ఈ నియమాలు తప్పకుండా పాటించండి. ఇక వీడియోలోకి వస్తే ఈ శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన ఆడవారికి తాంబూలం రవికల, పూలు, శనగలు ఇస్తే చాలా మంచిది. ఏమీ లేకపోతే ఆమెను లక్ష్మీదేవిగా భావించి మంచినీళ్లు ఇచ్చినా సరిపోతుంది. అయితే కొంతమంది తెలియక ఏ వస్తువులు పడితే ఆ వస్తువులు ఇచ్చేస్తూ ఉంటారు. దాని వలన లేనిపోని కష్టాలు వస్తాయి. ముఖ్యంగా ఇంటికి వచ్చిన ఆడవారికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కొబ్బరి నూనె ఇవ్వకూడదు. లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. అంటే కొంతమంది ఆడవారు వేరేవారి ఇంటికి వెళ్ళినప్పుడు తలకు రాసుకోవడానికి లేదా కాళ్లు చేతులకు రాసుకోవడానికి నూనె తీసుకుంటూ ఉంటారు. కాని శ్రావణమాసంలో అలా ఇంటికి వచ్చిన ఆడవారికి కొబ్బరి నూనెను ఇచ్చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. మీకు దరిద్రం పడుతుంది, చేతిలో రూపాయి కూడా మిగలదు. కనుక శ్రావణమాసంలో ఎవరు కూడా ఇంటికి వచ్చిన ఆడవారికి కొబ్బరి నూనె ఇవ్వవద్దు. అలాగే కొంతమంది ఇరుగంటి పొరుగింటి ఆడవారు తెలిసో తెలియకను ఉప్పును, పసుపును, చింతపండును, వంట నూనెను అప్పుగా అడుగుతూ ఉంటారు. చాలామంది ఏముందిలే అని అడిగారు కదా అని ఇచ్చేస్తూ ఉంటారు. మామూలు రోజుల్లో ఉప్పు, పసుపు, చింతపండు నూనెను అరవుగా ఇచ్చినా పర్వాలేదు. కాని ఈ శ్రావణ మాసంలో మాత్రం వీటిని అప్పుగా ఇవ్వకూడదు. ఎందుకంటే వీటిని అరువుగా ఇస్తే మన ఇంట్లోని లక్ష్మీదేవి వారి ఇంట్లోకి వెళ్ళిపోతుంది, ధనం అంతా పోతుంది. కనుక శ్రావణమాసంలో పొరుగింటి వారికి, స్నేహితులకు, బంధువులకు, మన ఇంటికి వచ్చిన వారికి ఈ వస్తువులను అసలు ఇవ్వకూడదు. అలాగే శ్రావణమాసంలో ఇంటికి వచ్చిన ఆడవారికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పాలు కాని పెరుగును కాని ఇవ్వకూడదు. అంటే కొంతమంది ఆడవారు తాంబూలం తీసుకోవడానికి వచ్చినప్పుడు వారికి మజ్జిగను కాని పాలను కాని త్రాగడానికి ఇస్తూ ఉంటారు. కాని అలా కూడా పెరుగును కాని మజ్జిగను గాని పాలను కాని ఇవ్వకూడదు. అంతేకాదు పెరుగును, పాలను పొరుగింటి వారికి అప్పుగా కూడా ఇవ్వకూడదు. ఇంటికి వచ్చిన వారికి కూడా ఇవ్వకూడదు. ఒకరి దగ్గర చేయి చార్జీ అడుక్కోవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే శ్రావణమాసంలోని మంగళవారం, శుక్రవారంలో డబ్బును వేరే వారికి అప్పుగా ఇవ్వకూడదు. ఆ రోజుకు ఆగి ఆ తర్వాత రోజు ఇవ్వాలి. చాలామంది ఆడవారు తమ బంగారాన్ని స్నేహితులకు కాని అక్క చెల్లెళ్లకు కాని ఒకరోజు పెట్టుకోవడానికి ఇస్తూ ఉంటారు. ఈ శ్రావణమాసంలో అలా మీ బంగారాన్ని వేరే వారికి ఇవ్వకూడదు. కాదని ఇస్తే ఆ బంగారం మీ దగ్గర నిలవదు. బంగారాన్ని తాకట్టు పెట్టవలసిన పరిస్థితి వస్తుంది లేదా అమ్ముకోవాల్సిన అవసరం వస్తుంది.
కనుక మీరు కూడా ఈ శ్రావణ మాసంలో మీ బంగారాన్ని వేరే స్త్రీలకు ఇవ్వవద్దు. శ్రావణమాసంలో ఈ వస్తువులను ఇంటికి వచ్చిన వారికి గాని పొరుగింటి వారికి కాని స్నేహితులకు ఇవ్వకుండా ఉంటేనే లక్ష్మీదేవి మీ ఇంట్లో నిలుస్తుంది. కనుక అందరూ కూడా ఈ జాగ్రత్తలు తప్పకుండా పాటించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా వీడియో కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో లక్ష్మీదేవియే నమః అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.